Teluginti vantaluki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం సమ్మర్ స్పెషల్ రెసిపీగా ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే వెనిలా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. దీనికోసం మనం కేవలం మూడే మూడు పదార్థాలను యూజ్ చేస్తాం. ఇప్పుడు ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ తీసుకోండి. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని హ్యాండ్ బ్లెండర్తో బాగా స్మూత్గా మనం బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే కనుక మిక్సీ జార్లో కూడా వేసుకుని చేసుకోవచ్చు. మనం ఎంత బాగా బ్లెండ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అంత స్మూత్గా ఉంటుంది. ఇలా ఒక నాలుగైదు నిమిషాల పాటు చక్కగా బ్లెండ్ చేసుకుంటే ఈ విధంగా క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్కి పావు కప్పు మాత్రమే తీసుకున్నాను. మీరు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. ఒకసారి మళ్ళీ బాగా మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనకి బయట ఏ విధంగా మార్కెట్లో మనకి మంచి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్తో ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇలా మనకి ఈ ఐస్ క్రీమ్ తయారైంది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా తీసుకొని మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి బయట కొనిచ్చే కంటే కూడా ఇలా మనం హోమ్ మేడ్గా చేసి పెడితే మంచిది వాళ్ళకి. ఇప్పుడు ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోండి. దీనిపైన ఒక పాలిథిన్ కవర్ని పెట్టుకోండి. ఇలా పాలిథిన్ కవర్ని ఏదైనా పెట్టుకొని మూతని చక్కగా టైట్గా పెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో ఉంచుకోండి. మనకి ఈవినింగ్ టైం చేసుకుంటే మార్నింగ్ తినడానికి బాగుంటుంది. ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గుంటగడ్డతో తీసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వెనిలా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకున్నాము. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. మరిన్ని రెసిపీస్ కోసం తెలుగింటి వంటల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.